హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డ్రెస్ cutting చూపిస్తా చూడండి. కేవలం ఒక హైటు విడ్త్తోనే డ్రెస్ని ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ హైట్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ ఉంది చూడండి. ఇదిగో విడ్త్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నా. హైటు విడ్త్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి త్రీ త్రీ అండ్ హాఫ్ కిందికి త్రీకి అట్లా. ఇది బోట్ నెక్ cutting అండి. బోట్ నెక్ బోట్ నెక్ చంక వచ్చేసి సెవెన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ విడ్త్ వరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ ఒక హాఫ్ ఇంచులోనే రౌండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే విడ్త్ ఎంత వచ్చిందో విడ్త్ దగ్గర నుంచి ఆ చంక లాస్ట్ పాయింట్ నుంచి ఒక థర్టీన్ ఇంచెస్, థర్టీన్ ఇంచెస్లో సగం six and half, six and హాఫ్కు ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాతకి హిప్ ఇంకా లూజ్ వేస్ట్ లూజ్ వచ్చేసి నైన్ నైన్ పెట్టుకోండి. వేస్ట్ లూజ్ వచ్చేసి నైన్, మధ్య లూజ్ వచ్చేసి ఎయిట్. మధ్య లూజు కింద నైన్ పెట్టుకుంటే మధ్యలో ఖచ్చితంగా ఎయిట్ పెట్టుకోవాలన్నట్టు, ఒక వన్ ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఈ త్రీ మార్కింగ్స్ని మంచిగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇంకా లాస్ట్ లూజ్ లాస్ట్ లూజ్ వచ్చేసి టెన్ పెట్టుకొని మార్కింగ్ వేసుకొని మంచిగా నీట్గా కట్ చేసుకోవడమే. బోట్ నెక్ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఫాస్ట్గా కట్ చేయొచ్చు. ఏం లేదు, మార్కింగ్స్ మంచిగా పెట్టుకుంటే చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఏ పార్ట్కి ఆ పార్ట్ని సపరేట్ చేయండి. సపరేట్ చేసిన తర్వాతకి మెయిన్ పీస్ వేసుకోండి. మెయిన్ పీస్ వేసుకున్నారు కదా, మెయిన్ పీస్ వేసుకున్నాక సేమ్ మనం లైనింగ్కి అయితే మంచి కరెక్ట్గా మెజర్మెంట్స్ ఇచ్చినాం కదా, ఇంకా ఇచ్చిన మెజర్మెంట్స్కే మొత్తం లైనింగ్ ఎట్లా ఉందో అట్లా సేమ్. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు, క్లాత్ వేస్ట్ అయిపోతుంది. క్లాత్ ఉన్నప్పుడు మంచిగా బుట్ట చేతిలో అవో ఇవో మంచిగా నీట్గా ఏమన్నా డిజైన్స్ పెట్టుకోవచ్చు. క్లాత్ వేస్ట్ చేయకుండా పెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్ని అట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇంకా అంతే అండి, ఫ్రంట్ పార్ట్ అయిపోతుంది. ప్యాంట్ ప్యాంట్ తీసుకొని హైట్ వచ్చేసి ఇంకా హైట్ మార్కింగ్ చేసుకొని ఒక నాలుగు ఇంచుల వరకు లూజ్ వదిలేసేయాలి. హైట్ మార్కింగ్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే విడ్త్, హైట్ విడ్త్ చూసుకోవాలి. హైట్ విడ్త్ చూసుకొని విడ్త్ కింద ఒక నైన్ ఇంచెస్ వరకు లైన్ గీసుకొని కాల్ లూజు మార్కింగ్ చేసుకొని ఇంకా కింద నైన్ ఇంచెస్ పెట్టారు కదా, ఆ పాయింట్ నుంచి కాల్ లూజ్కి ఒక లైన్ వేసుకొని ఇంకా అంతే. ప్యాంట్ ఇంకా చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా కట్ చేసేయడమే. ఇంకా ఇవే మెజర్మెంట్స్ ఉంటాయి. కట్ చేసిన తర్వాతకి నెక్స్ట్ పైన ఉక్సులు ప్యాంటు పెట్టిన తర్వాత పైన ఉంటుంది కదా నాడలు కట్టుకోవడానికి, ఆ పార్ట్ వచ్చేసి ఎంత ఉందో తీసుకొని దాంట్లో రెండవ భాగం నాలుగు వరుసలు వేసుకోవచ్చు క్లాత్. ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు వరుసలు వేసుకొని చూపిస్తున్నా. ఇదిగో చూడండి, ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని cutting చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఇంకా cutting లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay okay.